Om Sairam. Shri Sachidananda Samarth Sadguru Sainath Maharaj ki జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. మీరందరూ కూడా ఎప్పుడూ సంతోషంగా, అలాగే క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ వీడియోలో గురు పౌర్ణమి పూజా విధానం అలాగే గురువుల విశిష్టత గురించి తెలుసుకుందాం. మనది భారతదేశం. మన దేశంలో రామాయణ కాలం నుంచి గురువుకు ఇచ్చిన విశిష్టత ఎటువంటిదో మనం రామాయణ గ్రంథం ద్వారా తెలుసుకున్నాం. మన దేశంలో గురువుకు ఎంత ప్రాముఖ్యత ఉందో తెలియడానికి మన పూర్వీకులు తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నారు. అంటే సాక్షాత్తు దైవం కన్నా గురువుకు పెద్దపీట వేశారు. ఈ సృష్టిలో ఎటువంటి జ్ఞానమైనా విద్యనైనా పంచగలిగిన వాడు గురువు. మరియు ఈ సృష్టిలో ఏదైనా అశాశ్వతం, కానీ గురువు నుంచి నేర్చుకున్న జ్ఞానం, విద్య శాశ్వతమైనవి. వీటిని దొంగలెవ్వరూ దోచుకొని వెళ్ళలేరు. మన భారతదేశపు గురువుల ప్రాముఖ్యత గురించి అలెగ్జాండర్ చక్రవర్తి గారి గురువు అరిస్టాటిల్ ఈ విధంగా చెప్పారు. ఒకనాడు అలెగ్జాండర్ భారతదేశంపై యుద్ధానికి వెళుతూ తన గురువుగారైన అరిస్టాటిల్ గారికి నమస్కరించి, భారతదేశం నుంచి మీకు ఏమి తేవాలి అని అడిగారు. అప్పుడు అరిస్టాటిల్, భారతదేశం నుంచి నాకు కావాల్సినవి, నేను కోరుకున్నవి అవి భారతదేశం గుప్పెడు మట్టి, గంగాజలం, రామాయణ గ్రంథం, మహాభారత గ్రంథం, ఒక గురువుని తీసుకురమ్మన్నాడట. అంతటి గొప్ప విశిష్టత కలిగిన గురువులు భారతదేశంలో ఉన్నారు కాబట్టే అరిస్టాటిల్ అటువంటి కోరికను కోరారు. ఇటువంటి జ్ఞానం ప్రసాదించిన గురువులలో విశిష్టమైన ఆది గురువు వ్యాస మహర్షి జన్మించిన రోజు. అందువలన దీనిని వ్యాస పౌర్ణిమ అని కూడా అంటారు. మన దేశ వాతావరణ పరిస్థితుల దృష్ట్యా ఈ పౌర్ణమి రోజు నుంచి వచ్చే 4 మాసాలను చాతుర్మాసం అని వ్యవహరిస్తారు. ఈ 4 మాసాలు మనకి వర్షాకాలం. అందువల్ల గురువులు తమ పర్యటనలను వాయిదా వేసి ఒకే దగ్గర తాత్కాలికంగా నివాసం ఏర్పరచుకునేవారు. శిష్యులు గురువులను పూజించి వారి దగ్గర విద్య నేర్చుకోవడం ఆషాఢ పౌర్ణమి నుంచే మొదలు పెడతారు. ఇదే కాలక్రమేణా గురు పౌర్ణమి అయినది. అలాగే ఈ గురు పౌర్ణమి పూజా విశేషాలు తెలుసుకునే ముందు ఒక్కసారి భారతదేశపు గొప్ప గురువులను స్మరించుకుందాం. వారిలో ఆది గురువు వ్యాస మహర్షి, అలాగే బ్రహ్మర్షి విశ్వామిత్రుడు, సాందీపుడు, జగద్గురువు శ్రీకృష్ణుడు, సాయినాథుడు గురువు వెంకూస మరియు మన సద్గురువు సాయినాథుడు.
ఇక ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని మనం గురు పౌర్ణమిగా జరుపుకుంటాము. అలాగే గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణమి అని కూడా అంటారని ముందుగా మనం తెలుసుకున్నాం కదా. అయితే ఈ 2024వ సంవత్సరంలో గురు పౌర్ణమి ఎప్పుడు వచ్చింది, పూజ ఏ విధంగా చేసుకోవాలి అనే విషయాల గురించి క్లుప్తంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. గురు పౌర్ణమి రోజున మనం ఎవరినైతే గురువుగా భావిస్తామో వారిని పూజించాలి. గురు పౌర్ణమి రోజున గురువును పూజించడం వల్ల త్రిమూర్తులను అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లను పూజించిన ఫలితం లభిస్తుంది. ఎవరైతే గురుబలం తక్కువగా ఉండి ఇబ్బందులు పడుతూ ఉంటారో వారు గురు పౌర్ణమి రోజున వారు ఎవరినైతే గురువుగా భావిస్తున్నారో వారిని పూజించడం వలన గురుబలం పెరుగుతుంది. అయితే ఈ 2024వ సంవత్సరంలో గురు పౌర్ణమి జూలై 21వ తేదీ ఆదివారం రోజున వచ్చింది. మనం ప్రతి పండక్కి ఎలాగైతే ఇల్లు వాకిలి శుద్ధి చేసుకొని తలంటు స్నానం చేసి వాకిట్లో ముగ్గులు పెట్టి గడపను పూజించి పసుపు కుంకుమతో అలంకరించుకొని అలాగే వీలైతే మామిడి తోరణాలు కూడా కట్టాలి. ఇంట్లో దేవుడి మందిరంలో కానీ లేదా ఒక పీఠం ఏర్పాటు చేసుకొని బాబావారి చిత్రపటాన్ని కానీ విగ్రహాన్ని కానీ పెట్టి పూజ చేసుకోవాలి. ఎవరి ఇష్టాన్ని బట్టి వారు పూజ చేసుకోవచ్చు. కొంతమంది దక్షిణామూర్తిని ఆరాధన చేస్తూ ఉంటారు, కొంతమంది దత్తాత్రేయుణ్ణి ఆరాధన చేస్తూ ఉంటారు. అలాగే సాయిబాబా మనకి ఎన్నో హితబోధలు చేశారు కాబట్టి ఆయనను గురువుగా భావించి ఎంతోమంది పూజలు చేస్తూ ఉంటారు. వీరిలో ఎవరికి పూజ చేసినా సరే తృప్తిగా సంతోషంగా పూజ చేస్తే తప్పకుండా ఆ పూజా పుణ్యఫలం లభిస్తుంది. మనం ఎక్కడైతే పూజ చేయాలి అనుకున్నామో అక్కడ చక్కగా శుద్ధి చేసుకొని పీఠం పరుచుకొని ఆ పీఠం మీద జాకెట్ ముక్క పరుచుకోవాలి. తర్వాత 3 గుప్పెళ్ళు కానీ 5 గుప్పెళ్ళు కానీ బియ్యం పోసుకొని దాని మీద పసుపు కుంకుమ వేసి చక్కగా గంధము కుంకుమతో అలంకరించుకున్న బాబా చిత్రపటాన్ని పెట్టుకోవాలి. మీరు ఈ ప్లేస్లో మీరు ఎవరినైతే గురువుగా భావిస్తున్నారో వారి చిత్రపటాన్ని పెట్టుకోండి. కొంతమంది వీరబ్రహ్మేంద్ర స్వామిని కూడా పెట్టుకుంటారు. మనం పెట్టుకున్న బాబావారి చిత్రపటాన్ని పువ్వులతో అలంకరించుకోవాలి. అలాగే బాబావారికి గులాబీ పువ్వులన్నా తెల్లని పువ్వులన్నా ఎంతో ప్రీతికరం కాబట్టి బాబావారి చిత్రపటాన్ని చక్కగా గులాబీలతో అలంకరించుకోవాలి. మనం ఏ పూజ చేయాలి అన్నా ఏ వ్రతం చేయాలి అన్నా ఎటువంటి విఘ్నం కలగకుండా ముందుగా ఆ విఘ్నేశ్వరుడిని పూజించాలి. విఘ్నేశ్వరుడి ఫోటో కానీ లేదా విగ్రహం కానీ లేదా పసుపుతో చేసుకొని పూజ చేసుకోవాలి.
గణపతికి షోడశోపచార పూజ కూడా చేసుకోవచ్చు. గణపతికి దీపధూప నైవేద్యాలు సమర్పించాలి. దీపారాధన చేసి దీపానికి కుంకుమ అలంకరించి పుష్పము అక్షింతలు సమర్పించాలి. గణపతికి ధూపం చూపించి చిన్న బెల్లం ముక్కను కానీ లేదా ఒక పండును కానీ నైవేద్యంగా సమర్పించి కర్పూర హారతి చూపించాలి. గణపతిని పూజించిన తరువాత బాబాని పూజించాలి. చేయాలి అనుకున్న వారు బాబాకి పంచామృత అభిషేకాలు చేయవచ్చు, లేదంటే నార్మల్గా పూజ చేసుకోవచ్చండి. అభిషేకం అనేది మనసుకు ఎంతో ప్రశాంతతను ఇస్తుంది. మనం ఎంత పూజ చేసినా సరే అభిషేకం చేసిన రోజున ఇంట్లో ఎంతో ప్రశాంతంగా ఉంటుంది, పాజిటివ్గా అనిపిస్తుంది. అందుకే అభిషేకం అనేది చాలా మంచిది. పంచామృతాలైన ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదారలతో అభిషేకం చేయాలి. ఏ దేవతామూర్తులకైనా అభిషేకం చేసేటప్పుడు ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. అభిషేకం జరిగే సమయంలో ఆ దేవతామూర్తులను చూడటానికి మన రెండు కళ్ళు సరిపోవేమో అనిపిస్తుంది. బాబాకి శనగల మాల సమర్పించినా కూడా చాలా మంచిదండి. గురు పౌర్ణమి రోజే కాదండి, గురువారం రోజైనా లేదా బాబాకి మనం ప్రత్యేకంగా ఏదైనా పూజ చేసేటప్పుడైనా ఎప్పుడైనా శనగల మాల సమర్పిస్తే చాలా మంచిదండి. గురు పౌర్ణమి రోజున ఇలా తెల్లవారుజామునే పూజ చేసుకొని గుడికి వెళ్ళి బాబాని దర్శనం చేసుకుంటే చాలా మంచిది. బాబా గుడిలో గురు పౌర్ణమి నుండి వరుసగా 3 రోజులు ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు. ఒకవేళ గురు పౌర్ణమి రోజున వెళ్ళి బాబాని దర్శనం చేసుకోలేని వారు తరువాత 2-3 రోజులు కూడా వెళ్ళి బాబాని దర్శనం చేసుకోవచ్చు. ఇలా అభిషేకం చేసిన తరువాత అభిషేకం చేసిన పంచామృతాలను ఇంట్లో అందరూ స్వీకరించాలి. తరువాత బాబాని చక్కగా శుద్ధి చేసుకొని పూజలో పెట్టుకోవాలి. బాబాని చక్కగా గంధము కుంకుమలతో అలంకరించుకొని పీఠం మీద పెట్టుకొని పువ్వులతో అలంకరించుకోవాలి. తరువాత పువ్వులతో పూజ చేస్తూ బాబావారి అష్టోత్తరాలు, బాబా చాలీసా అలా మన వీలును బట్టి మనకి ఏది చదవాలి అనిపిస్తే అది చదువుకోవచ్చండి. ఒకవేళ ఏమీ చదవలేము అని అనుకునేవారు ఓం సాయినాథాయ నమః అని కానీ, లేదా ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అని కానీ చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. కొంతమంది వారి వీలును బట్టి గురు పౌర్ణమి రోజున భజన పెట్టిస్తూ ఉంటారు. అలా భజన పెట్టించినా కూడా చాలా మంచిదండి. గురు పౌర్ణమి ఎంతో పవిత్రమైన రోజు. అందుకే చాలామంది ఆ రోజున సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేసుకుంటూ ఉంటారు. గురు పౌర్ణమి రోజున ఉపవాసం చేయాలి అనే నియమం అయితే ఏమీ లేదండి. ఎందుకంటే బాబాకి ఉపవాసాలు అనేవి అస్సలు నచ్చవు. ఉపవాసం ఉండి మనలోని ఆత్మని క్షోభ పెడుతూ పూజ చేస్తే బాబాకి అస్సలు నచ్చదని చెప్తుంటారు.
అసలు బాబా 9 గురువారాల వ్రతంలో అయితే ఒక లైన్ రాసిపెట్టి ఉంటుందండి, ఉదయాన్నే తినేసి పూజ చేయాలి అని రాసిపెట్టి ఉంటుంది. అందుకే ఆ రోజున ఉపవాసం చేయాలి అనే నియమం అయితే ఏమీ లేదు. కానీ మనం పౌర్ణమి రోజున కానీ సపరేట్గా పీఠం పెట్టి పూజ చేసుకునే రోజున కానీ నాన్ వెజ్ తినకుండా ఉంటేనే మంచిది. బాబాకి సంబంధించినవి ఏవైనా చదువుకుంటూ చక్కగా మల్లెపువ్వులతో పూజ చేయండి. గురు పౌర్ణమికి ఎలాగో మల్లెపూలు వస్తూ ఉంటాయి కదా, జాజిపూలు కూడా వస్తూ ఉంటాయి కదా. బాబాకి సువాసన ఉండే తెల్లటి పుష్పాలంటే ఎంతో ప్రీతికరం. అందుకే వాటితో పూజ చేయండి. అలాగే ఈ రోజున దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. ఎందుకంటే బాబాకి దాన ధర్మాలంటే ఎంతో ఇష్టం. ఈ రోజున దాన ధర్మాలు చేయటం వలన మనకి బాబావారి అనుగ్రహం తప్పక పొందవచ్చు. పూజ చేసిన తరువాత బాబాకి చక్కగా ధూపం వేయండి. ఎందుకంటే బాబాకి ధూపం అంటే కూడా ఎంతో ప్రీతికరం. బాబాకి దుని అంటే కూడా ఎంతో ఇష్టం. కాబట్టి మనం గుడికి వెళ్ళినప్పుడు దునిలో ఒక టెంకాయ వేసి దుని చుట్టూ ప్రదక్షిణలు చేసుకొని విభూదిని పెట్టుకొని రండి, చాలా మంచిది. బాబాకి చపాతీ అయినా, పాయసం అయినా, కేసర్ అయినా లేదా పాలకోవా అయినా నైవేద్యంగా సమర్పించవచ్చు. అలాగే ఉడికించిన శనగలు కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. అయితే గురు పౌర్ణమి రోజున ఇదే నైవేద్యంగా సమర్పించాలి అనే నియమం అయితే ఏమీ లేదండి. మన వీలును బట్టి ఏదైనా తయారు చేసి పెట్టవచ్చు. అలాగే మన పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టాలి. తర్వాత కర్పూర హారతి ఇవ్వాలి. బాబా పూజలో మంగళహారతి ఎంతో ప్రత్యేకమైనది. మంగళహారతి పాటను మనం పాడగలిగితే పాడుకుంటూ, లేదా చదువుకుంటూ, లేదా టీవీలో కానీ ఫోన్లో కానీ పెట్టుకొని చక్కగా హారతి ఇవ్వాలి. ఇలా పూజ చేసుకొని బాబా గుడికి వెళ్ళి బాబా దర్శనం చేసుకొని అక్కడ అన్నదానం జరుగుతూ ఉంటుంది. అలా సాయి ప్రసాదం స్వీకరించి రండి, చాలా మంచిది. అలా అన్నదానంలో తినడం చాలామంది ఇష్టపడరు. కానీ అది గుడిలో జరుగుతుంది అంటే అదంతా కూడా ఆ దేవతామూర్తుల యొక్క ప్రసాదంగా భావించాలి. అందుకే మన వీలును బట్టి కొంచెమైనా తినేసి రావాలి. తర్వాత సాయంకాల సమయంలో చక్కగా స్నానం చేసి లేదా కాళ్ళు చేతులు కడుక్కొని ఒకవేళ వీలుంటే భజన పెట్టించుకోవచ్చు. వీలు లేదు అనుకుంటే భజన పెట్టించకపోయినా పర్వాలేదు. ఎవరైనా భజన పెట్టించినా వెళ్ళవచ్చు. లేదంటే బాబావారి అష్టోత్తరాలను చదువుకోండి. పూజ అనేది మానసిక ప్రశాంతతను ఇస్తుంది. అలాగే ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మనం ఏ పూజ చేసినా సరే ఇంట్లో ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మనం ఏదైనా సాధించగలము, మనకి దైవబలం ఉంది అని నమ్మకం వస్తుంది. ఈ విధంగా గురు పౌర్ణమి రోజున బాబాని పూజించుకోండి. మీకు ఆ బాబా ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల మరికొంతమంది సాయి భక్తులకి మన వీడియో అనేది చేరుతుందండి.
మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి యొక్క బాబావారి చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Om Sairam.